ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం నుంచి గాంధీ అక్టోబర్ 2 పుట్టినరోజు వరకు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్నటువంటి సేవా పక్షోత్సవాల్లో భాగంగా ప్రభుత్వం ఆదేశాలతో ఆరోగ్యకరమైన మహిళా శక్తివంతమైన కుటుంబం కార్యక్రమం ఈరోజు బ్రాహ్మణక్రాక పంచాయతీలోని బిట్ 2 సచివాలయంలో నిర్వహించారు. కార్యక్రమంలో doctor A Srinivasulu, doctor S Lakshmi మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ ఎంతో దూరదృష్టితో మహిళల కోసం ఈ కార్యక్రమాన్ని రూపొందించారని, కార్యక్రమంలో చాలా రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. కార్యక్రమాన్ని బీజేపీ మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బండారు తిరుపతి రెడ్డి దగ్గరుండి పర్యవేక్షించి సచివాలయ సిబ్బందికి మరియు పిహెచ్సి సిబ్బందికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కార్యక్రమానికి మండల అధ్యక్షులు, జిల్లా కార్యదర్శి, తెలుగుదేశం మాజీ అధ్యక్షులు, బీజేపీ మండల ఉపాధ్యక్షులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన గౌరవనీయులు ప్రధానమంత్రి గారి జన్మదిన వేడుకలు సందర్భంగా మరి ఆయన ప్రవేశపెట్టినటువంటి ఈ స్వచ్ఛ నారి స్వశక్తి పరివార్ ప్రోగ్రాం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి స్త్రీ కూడా ఆరోగ్యంగా ఉండాలి, తన కుటుంబాన్ని కాపాడుకోవాలి, గ్రామ ప్రజలు అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనే ఆయన ఆలోచన చాలా గొప్ప సంకల్పమైనటువంటి ఆలోచన. దానికి సహకరిస్తున్నటువంటి మన హెల్త్ సిబ్బంది డాక్టర్ గారు, వారి యొక్క స్టాఫు, అలాగే మనకి అంగన్వాడీ సిబ్బంది వాళ్ళందరూ కూడా, ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రజలకి ఎంతో సేవలు అందిస్తా ఉన్నారు. వారందరికీ కూడా నాకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన నాయకులు ఉప సర్పంచ్ గారు కానీ, మన బీజేపీ నాయకులందరికీ, అలాగే మన సచివాలయ సిబ్బంది స్టాఫ్కి, సెక్రటరీ గారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
20వ తారీఖు రెండవ క్యాంపు కింద జలదంకి పిఎస్సి పరిధిలో మనకి బ్రాహ్మణక కట్టూరులో స్వస్థ నారి స్వశక్తి అభియాన్ ప్రోగ్రాం కింద ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఈరోజు మనకి ఇక్కడ ఉండే గ్రామ పెద్దలు అందరూ పెద్దలు అంతా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారి జన్మదినోత్సవం సందర్భంగా స్వస్థ నారి SNS SPA programme కింద క్యాంప్స్ అనేవి పుట్టిన ఆడపిల్లలకి మాత్రమే, తర్వాత వచ్చేసి వయసు మీద పడిన వాళ్ళ వరకు అందరూ మహిళలందరికీ ఒక రకమైన హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో సంబంధించి మనకి మెయిన్ వచ్చేసి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ముఖ్య ఉద్దేశం. దీంట్లో క్యాన్సర్ స్క్రీనింగ్ లో మెయిన్ మనకి ఇప్పుడు దేశంలోనే ఎక్కువగా బారిన పడి ప్రాణాలు కోల్పోయే వాళ్ళలో రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, ఈ మూడు రకాల క్యాన్సర్లకు సంబంధించినవి ఎక్కువగా ఉన్నాయి. అది ఆదిలోనే గుర్తించి దాన్ని హైయర్ సెంటర్కి రిఫర్ చేసే ముఖ్య ఉద్దేశంగా ఈ క్యాంపులను కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో అందరూ పాలు పంచుకొని దీన్ని సక్సెస్ఫుల్ చేసి ఎవరైతే ఆరోగ్యకరంగా మనం గుర్తించి వాళ్ళకి సరైన సక్రమమైన టైంలో మనం రిఫర్ చేయగలుగుతామో వాళ్ళకి మాత్రమే ఇవన్నీ బాగా ఉపయోగపడతాయని కోరుతున్నాను.
పరివార్ అభియాన్ అంటే సంస్కృతంలో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ అని, ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లంతా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ 15 రోజుల పాటు పక్షోత్సవాలు అంటారు దీన్ని. 15 రోజుల పాటు ఈ కార్యక్రమం చేయాలని తలపెట్టారు. దానికి ఇక్కడికి వచ్చిన అందరికీ శుభాకాంక్షలు. ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి కేవలం ఆడవారికి మాత్రమే ఈ ప్రోగ్రాం పెట్టారు మోడీ గారు. కానీ తెలియక మగవాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. వైద్యాధికారులు వాళ్ళని కూడా నిరుత్సాహపరచకుండా వాళ్ళకి తగిన మందులు ఏమైనా ఇచ్చి పంపించాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన బ్రాహ్మణపాక పంచాయతీలో రెండో రోజు హెల్త్ క్యాంప్ జరుపుకోవటము, ముఖ్యంగా మన నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ SMS
SNSPA programme కింద
ప్రోగ్రాం కింద ఈరోజు హెల్త్ క్యాంపు మన బ్రాహ్మణపాక పంచాయతీలో రెండో సచివాలయంలో జరుపుకోవటం.
హెల్త్ క్యాంప్.
ముందు నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన గ్రామ సచివాలయం పరిధిలో బ్రాహ్మణపాక పంచాయతీ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, మన ఇంకా BJP party, Janasena party, Telugu Desam party కార్యకర్తలు అందరూ ఇక్కడికి ఇచ్చేసినారు. ఇక్కడికి ఇంకా జలదంకి డాక్టర్ల గారు నెల్లూరు నుంచి వచ్చినారు. అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.